మాదిగ జాతిలో పుట్టి దళపతిగా ఎదిగిన కెఎస్ జవహర్ను ఏపీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి వరించిన శుభ సందర్భంగా ఏపీ చర్మకార సంఘ జేఏసీ నాయకులు ఆదివారం కొవ్వూరులోని ఆయన కార్యాలయంలో కలిసి ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయనకు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. ఆ వినతి పత్రంలో చర్మకారులకు లెదర్ ఇండస్ట్రీ అభివృద్ధి కొరకు ప్రభుత్వం చొరవ చూపాలని పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుపయోగంగా పడి ఉన్న లిడ్ క్యాప్ సంస్థ భూముల్ని పరిరక్షించి వాటిని అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, దానికి అనుగుణంగా ప్రభుత్వ పాలకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మానవ సంబంధాల శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్లి అవసరమైన కార్యాచరణ రూపొందించాలని వినతి పత్రంలో పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో ఏపీ చర్మకార సంఘం జేఏసీ కన్వీనర్ పులిమెల నాగేశ్వరరావు, అభ్యుదయ చర్మకారుల సంఘం నాయకులు కొండూరు కిషోర్ కుమార్ బాబు, జగజ్జీవన్ రావు, చర్మకారుల సంఘం నాయకులు పూనూరి శివ, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టు కొండమోడు చిన్నకృష్ణ, చర్మకార సంఘ నాయకులు కందుల ప్రసాద్, పల్నాడు జిల్లా చర్మకార సంఘం సభ్యులు కొత్తపల్లి భిక్షాలు, రాజమండ్రి చర్మకార సంఘం నాయకులు కుప్పాల మనోహర్, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
వెనుకబడినటువంటి వర్గాలుగా చర్మకార వృత్తి చేసుకొని చర్మకార వృత్తి ద్వారా ఉపాధి అవకాశాలు, చర్మకార వృత్తి ద్వారా ఉపాధి ఏర్పాటు చేసుకున్నటువంటి వారికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అదే కాకుండా దుర్గి, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో చర్మకారులకు ట్రైనింగ్ సెంటర్స్, అదేవిధంగా అక్కడ కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, ఎందుకంటే లెదర్ ద్వారా తయారు కాబడి ఈ చర్మకార వృత్తిలో ఉండి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాల వారికి ఆసరాగా ఉంటుందని ఆ రోజు చేయటం. దానిలో భాగంగానే మలుపు పథకం కానీ ముందడుగు పథకం కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి దళితులకు ప్రత్యేకంగా వాళ్ళ భూమి ఇస్తే గౌరవం పెరుగుతుంది, వృత్తి ద్వారా నైపుణ్యాభివృద్ధి చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, అదే విధంగా విద్యా వైద్యానికి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్న సందర్భం. అంతేకాకుండా నాగేశ్వరరావు గారు, ఎందుకంటే చర్మకార వృత్తి సంఘాల చైర్మన్గా నాకు దాదాపుగా పదిహేను ఏళ్ల నుంచి సుపరిచితులు. వారు ఎప్పుడు అడిగినా కానీ చర్మకార వృత్తికి సంబంధించి లిడిక్యాప్కి సంబంధించినటువంటి భూముల పరిరక్షణ, దానికి ఫండింగు, ట్రైనింగు, అదేవిధంగా దాని ద్వారా ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరచాలనే దాని మీద ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా కూడా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దేనికంటే లిడిక్యాప్లో ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. దానికి కూడా రిక్రూట్మెంట్ ద్వారా కానీ ఏ విధంగా అయితే ఉందో అది ఖచ్చితంగా చేసి ఆ లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని పూర్తి స్థాయిలో చర్మకారులకు ఉపయోగపడే విధంగా దాని మీద వృత్తి ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి వారికి అండగా ఉండే విధంగా తీర్చిదిద్దుతామని మాటిస్తా ఉన్నాం. ఓకే.
దుర్గి మండలం అడిగొప్ప గ్రామంలో మినీ లెదర్ పార్క్ని రెండు వేల మూడులో కోడెల శివప్రసాద్ గారు శంకుస్థాపన చేసి రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడు నెలలు మాత్రమే శిక్షణ ఇచ్చి వదిలేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎదురు చూసాము. రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చినా కూడా రెండు వేల పద్నాలుగులో దానికోసం ఎంతో శ్రమించి ఆ లిడ్ క్యాప్ సంస్థని కాపాడటానికి దైవ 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 సమానులు జవహర్ గారు దానికి ఒక చైర్మన్ని నియమించి ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లిడ్ క్యాప్ని కాపాడుకుంటూ రావడం జరిగింది.
జవహర్ గారి చలవ వలన ఇప్పుడు రెండు వేల ఇరవై నా ఇరవై ఐదు ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చింది.
ప్రసాద్ ఇది ఆఫీసులో రావాలి కదా.
మన ప్రభుత్వంలో ఆ లెదర్ పార్క్ని మళ్ళీ పునరుద్ధరించి చర్మకారుల జీవితాలు వెలుగు నింపేటట్లుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి జవహర్ గారు మా మా చర్మకారుల కోసం ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాం.
ఆ, ప్రసాద్ ఆఫీస్లో అది బయట బాబు. హాస్టల్ యాంకరింగ్ ఉంటుంది.
అలాగే పల్నాడు ప్రాంతంలో ఉన్న ఎస్సీ బడుగు బలహీన వర్గాల కోసం చైర్మన్గా నియమించిన తర్వాత మా పల్నాడు ప్రాంతకి ప్రాంతానికి తమరు ఏదో ఒక హామీని ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
యాంకరింగ్ గ్యాప్లో బాత్రూమ్ బాత్రూమ్ ఇప్పుడు అర్థం వేయాలి.
యా.